హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం 7వ తరగతి టెక్స్ట్ బుక్లో, సోషల్ టెక్స్ట్ బుక్లో అడవులు రకాలు పాఠంలో ఒక ప్రశ్న ఏపీ టెట్లో అడిగినారండి. దానికి సంబంధించి వివరించుకుందామండి మనము. ఇక్కడ సవానాల మీద ఒక క్వశ్చన్ వచ్చిందండి. సవానాల మీద ఎలా అడిగినాడంటే 10 డిగ్రీల నుంచి 20 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్న ప్రాంతం పేరేమి అని క్వశ్చన్ అడిగినాడండి. భూమధ్య రేఖకు ఇరువైపులా 10 డిగ్రీల నుంచి 20 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్న ప్రాంతం పేరు ఏమి అని ఒక ప్రశ్న అడిగినాడండి. దీని గురించి మనం తెలుసుకుందాము. మనము ఆన్సర్ ఒకవేళ మనకి బాగా తెలిసి ఉంటే సవానాలు అని పెట్టేయచ్చండి. అప్పటికి మనకి 10 నుంచి 20 డిగ్రీల మధ్య ఏ ప్రాంతం వస్తుంది అని మనకి ఏమైనా అనుమానం వచ్చినట్లయితే మనం ఒక రఫ్ పేపర్లో ఇలా చిన్నగా మ్యాప్ వేసుకొని మ్యాప్లో మనము భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ, ఆర్కిటిక్ వలయము, అంటార్కిటిక్ వలయము ఇలా డిగ్రీలను గుర్తుంచుకోవాలండి. భూమధ్య రేఖకు ఇరువైపులా విస్తరించి ఉన్న 10 డిగ్రీల నుంచి 20 డిగ్రీల వరకు విస్తరించి ఉన్న ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్న ప్రాంతము అని ప్రశ్న అడిగినాడు. కాబట్టి మనము భూమధ్య రేఖకు ఇరువైపులా అంటే భూమధ్య రేఖ నుంచి మకర రేఖ వరకు, భూమధ్య రేఖ నుంచి కర్కట రేఖ వరకు 10 నుంచి 20 డిగ్రీల మధ్య విస్తరించి ఉన్న ప్రాంతం అంటే మనకి సవాన్నాలు వస్తుందండి. భూమధ్య రేఖ 0 డిగ్రీల అక్షాంశము అని మనం అనుకుంటే భూమధ్య రేఖ నుంచి కర్కట రేఖ వరకు 10 నుంచి 20 డిగ్రీల అక్షాంశాలు, భూమధ్య రేఖ నుంచి మకర రేఖ వరకు 10 డిగ్రీల నుంచి 20 డిగ్రీల అక్షాంశాలు అంటే మనకి సవాన్నాలు వస్తుందండి. అలాగే ఈ పాఠంలోనే 2 ప్రశ్నలు అడగడం జరిగిందండి. ఏపీ టెట్లో 2 మార్కులకి 2 ప్రశ్నలు వచ్చినాయండి. ఇంకొక ప్రశ్న వచ్చేసి ఖండాలకు పశ్చిమం వైపున 15 డిగ్రీల నుంచి 30 డిగ్రీల వరకు ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్న శీతోష్ణ స్థితి ప్రాంతాలు అన్నాడండి. భూమికి అడ్డంగా ఊహించి గీసినటువంటి ఊహారేఖలనే మనం అక్షాంశాలు అంటామండి. 0 డిగ్రీల అక్షాంశం నుంచి ఉత్తరం వైపుకు 90 డిగ్రీల అక్షాంశాలు, దక్షిణం వైపుకు 90 డిగ్రీల అక్షాంశాలు, మొత్తము కలిపి 180 ప్లస్ భూమధ్య రేఖను 2 సార్లు రెక్క పెడతాం కాబట్టి 181 అక్షాంశాలు ఉంటాయండి. భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపుకు వెళ్ళే కొలది ఈ అక్షాంశాల యొక్క దూరము తగ్గుతుందండి. అక్షాంశాలన్నీ కూడా వృత్తాకార ఊహాజనిత రేఖలండి.
ఇక్కడ వచ్చేసి ఇది దక్షిణ ధ్రువము, ఇది వచ్చేసి ఉత్తర ధ్రువము. ఇక్కడ 90 డిగ్రీలు, ఇక్కడ 90 డిగ్రీలు. ఆర్కిటిక్ వలయం వచ్చేసి 66.5 డిగ్రీలు, అంటార్కిటిక్ వలయం వచ్చేసి 66.5 డిగ్రీలు. ఇలా గీసుకుంటే మనము ఇచ్చిన ప్రశ్న ఏ ప్రాంతం ఎక్కడొస్తుంది అనేది మనం ఈజీగా అర్థం చేసుకోగలుగుతామండి. సవాన్నాలు అంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ సవాన్నాల్లో ఎలా ఎలా ఉంటుంది అని మనము ఇక్కడ ప్రాంతంలో అడవులు ఎలా ఉంటాయి అనేది మనం గుర్తుపెట్టుకుంటే ఆన్సర్ చేయగలుగుతామండి. సహజ వృక్షజాలము భూమధ్య రేఖకు సమీపంగా ఉన్న చోట దట్టమైన అడవులుగాను, ఉన్నత అక్షాంశాలు అంటే భూమధ్య రేఖకు దగ్గరగా ఇక్కడ దగ్గరలోనేమో సహజ వృక్షజాలం ఉంటుంది. భూమధ్య రేఖ నుంచి ఉన్నత అక్షాంశాలు అంటే 10 డిగ్రీల నుంచి అట్లా పైకి పోయే కొలది దట్టమైన అడవులుగాను, ఉన్నత అక్షాంశాల వైపుకి వెళ్ళే కొలది కర్కట రేఖ వైపు కానీ మకర రేఖ వైపు కానీ వెళ్ళే కొలది మామూలుగా ఎత్తైన గడ్డి భూములుగా మారుతాయి. ఇక్కడ వచ్చేసి మళ్ళీ సెకండ్ క్వశ్చన్ ఏమడిగినాడంటే ఖండాలకు పశ్చిమం వైపున 15 నుంచి 35 డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య విస్తరించి ఉన్న శీతోష్ణ స్థితి ప్రాంతాలు అంటే ఎడారి ప్రాంతాలు వస్తాయండి. ఇలా గుడ్డిగా మ్యాప్ గీసుకున్నామంటే మనకి ఎగ్జామ్ హాల్లో కూడా ఆటోమేటిక్గా గుర్తుకొస్తుందండి. ఏడు ఖండాలను ఇలా రఫ్గా గీసుకున్నట్లయితే ఇది ఉత్తర అమెరికా, ఇది దక్షిణ అమెరికా, ఇక్కడ యూరప్ లేదా ఐరోపా ఖండము, ఆసియా ఖండం అనుకుంటే ఇక్కడ ఆస్ట్రేలియా అనుకుంటే ఇది ఆఫ్రికా అనుకుంటే ఇక్కడ వచ్చేసి నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అనుకుంటే మనకు వెస్ట్ వైపున ఉన్నటువంటి ప్రాంతాలను ఏమని పిలుస్తారు అని అడిగినాడండి. ఎప్పుడూ కూడా ప్రపంచ పటంలో మనకి పశ్చిమం వైపున అంటే అన్ని ఖండాల్లో ఉన్నటువంటి ఈ ఖండాల్లో కూడా ఎడారి ప్రాంతాలే వస్తుందని ఒక గుడ్డి గుర్తు పెట్టుకున్నామంటే ఈ ప్రశ్నకు మనము ఆన్సర్ చేయగలుగుతామండి. ఆఫ్రికా ఖండంలో వచ్చేసి పెద్ద ఎడారి సహారా ఎడారి ఈ పశ్చిమం వైపునే మనకి వస్తుంది.